guppedantha manasu serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో శైలేంద్ర దగ్గరకు మహేంద్ర వస్తాడు. వచ్చి రిషి గురించి నీకెందుకు, నువ్వు ఎవడివి రిషి గురించి అడగడానికి అని కోపంతో అరుస్తాడు. ఇంకా తర్వాత శైలేంద్ర అండ్ మహేంద్ర మధ్య కొసేపు గొడవ జరుగుతుంది. ఇక తర్వాత రిషి మినిస్టర్ తో కలిసి ఏదో చేస్తున్నాడు, అదేంటో నాతో పాటు బోర్డ్ మెంబర్స్ అందరికీ తెలియాలి అని చెప్పి అంటాడు శైలేంద్ర. ఇక కొసేపు వాదన అయ్యాక మహేంద్ర అండ్ వసుధార అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శైలేంద్ర ఏమో ఆ సీక్రెట్ ఆపరేషన్ ఏంటి, అదేంటో నేనే తెలుసుకోవాలి, రిషిని ఎలాగైనా కనిపెట్టాలి అని చెప్పి అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా ఇక్కడేమో ఇంకా వసుధార వాళ్ళ బావ వసుధార ఫోటో చూస్తూ అలా ఆలోచిస్తూ వసుధార ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. తన అందం గురించి పొగుడుతూ ఉంటాడు. ఎవరి కోసమైతే నన్ను వదిలేశావో ఇప్పుడు వాడినే చంపేయబోతున్నా అని అంటాడు. ఇక ఈసారి పక్కా ప్లాన్తో వచ్చాను, నిన్ను ఎలా అయినా నా దానిని చేసుకుంటాను అని అంటాడు. ఇంకా వసుధార ఏమో వాళ్ళ నాన్నకు కాల్ చేసి మాట్లాడుతుంది. ఇద్దరు రిషి అండ్ శైలేంద్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు వసుధార వాళ్ళ నాన్న బావగారికి అల్లుడు గారు గురించి చెప్పేసే అమ్మ మన దగ్గరే ఉన్నారు అని ఆయన టెన్షన్ పడుతూ ఉంటారు, నిన్ను అడగలేకపోవచ్చు కానీ ఆయనకి తెలుసుకోవాలని ఉంటుంది అని అంటాడు వసుధార వాళ్ళ నాన్న. ఇంకా అప్పుడు వసుధార ఏమో వద్దు నాన్న, రిషి సార్ పూర్తిగా కోలుకున్నాక అప్పుడు ఇంటికే తీసుకువెళ్తాను, అప్పటి వరకు ఎవరికి తెలియకూడదు ఈ విషయం అని చెప్పి చెప్తుంది. ఇంకా తర్వాత కాలేజ్ విశేషాలు ఏవి రిషి సార్తో చెప్పకండి నాన్న అని చెప్పి అంటుంది వసుధార వాళ్ళ నాన్నతో. ఆ రోజు కాలేజ్లో జరిగింది మొత్తం వాళ్ళ నాన్నకి చెప్తుంది. వాళ్ళ నాన్న జాగ్రత్త అమ్మ అని చెప్పి చెప్తాడు. ఇంకా అల్లుడు గారు నిన్ను కలవరిస్తున్నారమ్మా, ఒకసారి ఇంటికి రా అని చెప్పి అడుగుతాడు. వసుధార సరే నాన్న అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అండ్ ఇంకెక్కడేమో శైలేంద్ర అండ్ దేవయాని ఏదో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళే రిషిని దాచారు, అసలు ఎక్కడున్నారు ఏంటి అని తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక శైలేంద్ర ఏమో దేవయానికి వాయిస్ మెసేజ్ వినిపిస్తాడు. ఇంకా శైలేంద్ర దేవయాని అసలు రిషి ఎక్కడుంటాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆలోచిస్తూ తల బాదుకుంటూ ఉంటారు. ఎక్కడ ఉన్నావురా తమ్ముడు అని కోపంతో శైలేంద్ర అరుస్తాడు. ఇంకా వసుధార దగ్గరకు మహేంద్ర అనుపమ వచ్చి వర్క్ లో హెల్ప్ చేస్తామంటారు. అప్పుడు వసుధార పర్లేదు సార్ నేను చేసుకుంటాను, రిషి సార్ ఐడియాస్ ఇచ్చారు వాటి ద్వారానే చేసుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా మహేంద్ర అండ్ అనుపమతో వసుధార చెప్తుంది, సార్తో కలిసి నేను ఎన్నో ప్రాజెక్టులు చేశాను, రిషి సార్ నాకు ఎంతో హెల్ప్ చేశారు మామయ్య, ఆయనతో పాటు పని చేస్తుంటే అసలు అలసట అనిపించేది కాదు, ఒక్కోసారి నైట్ అంతా మేల్కొని మరీ వర్క్ చేసేవాళ్ళం, ఎప్పుడూ ఇబ్బంది అనిపించలేదు, ఒకవేళ నిద్ర వస్తే కాఫీ షేర్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసేవాళ్ళం వర్క్ అని చెప్పేది, ఒకవేళ నిద్ర వస్తే కాఫీ షేర్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసేవాళ్ళం అని అంటుంది వసుధార. అంతే, ఈరోజు ఎపిసోడ్ అంతటితో అయిపోతుంది. తర్వాతి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి మరి.
Yeah.